బంగారు బొమ్మలా ఉన్నావమ్మా. నిన్ను కష్టాలు పెట్టిన దుర్మార్గులు దుమ్ము కొట్టుకుపోతారు, వాళ్ళ కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి.
పాండు మాకంతా చెప్పాడమ్మా, నీకు ఇక్కడ ఏ లోటు రాదు.
ఈయన ఆంజనేయులు గారు.
అడ్డమైన వంకర్లో తిరుగుతుంటాడు, అడిగితే ఆసనాలు.
మజ్జిగ తీసుకోమ్మా. Thanks అండి.
ఈవిడ ఆంజనేయులు గారు భార్య.
మూడో భార్య, మొదట ఇద్దరు పోయారు.
ఆ విషయం ఇప్పుడు అంత అవసరమా?
పోయారని కానీ లేచిపోయారని లేదు కదా, చెప్పమంటా?
మమ్మల్ని నీ తోబుట్టువులు అనుకోమ్మా.
ఈవిడ ఆయన
ఆవిడ కాదమ్మా, నేనే ఆవిడ భర్తనే.
అది నిన్నటి వరకు, ఈ రోజు నుంచి నేనే మీ భార్యను. మీరేంటో ఇప్పుడే తెలిసింది. రంగు వెలిసిపోయింది, కొత్త కొట్టు కొనుక్కోండి.
ఇది నిజమే.
ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు అంజలి. ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకో.
నా ఇల్లు మాత్రం అలా కాదు. నా ఇల్లు మీ ఇల్లు కాదు, మీ ఇల్లు నా ఇల్లు కాదు. నా ఇల్లు నా ఇల్లే, మీ ఇల్లు మీ ఇల్లే. ఎందుకంటే నేను ఉంటున్న ఇల్లు కూడా అద్దిల్లు కాబట్టి.
వీడు
ఉండా సున్నుండా అందరిలా నేనుండా. నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో. నిండు సూర్యుడు ఒకవైపు, చుక్కలు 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 ఒకవైపు.
అయినా నీకు అసలు బండే లేదు కదా, తలకి హెల్మెట్ ఎందుకురా?
బండి మీద వెళ్ళే వాళ్ళ హెల్మెట్ పెట్టుకోవాలా? నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా? కొత్తగా దించారా బక్కోడా.
వీడికి హెల్మెట్ ఎందుకు? ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు.
పాండు అటు చూడు.
నమస్తే సార్.
ఇక్కడ పాండు అంటే ఎవరు?
మనమే.
నిన్ను
అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా? అవును, ఇంకా ముందే వస్తారనుకున్నాను, ఏంటి లేట్ గా వచ్చారు? ఇంతకు నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు?
నిన్న మధ్యాహ్నం 2 గంటలకు అది ఎక్కడ?
గాంధీనగర్ సార్.
గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు.
అలాగా? అయితే నన్ను గుండా యాక్ట్ కింద బొక్కలో వేయాల్సిందే. ఏంటి ఆలోచిస్తున్నారు? వెళ్దాం పదండి, లేట్ ఎందుకు? రామా, స్టేషన్ దాకా వెళ్ళొస్తాను. సాయంత్రానికి నాటుకోడి పులుసు వండి పెట్టవే.
అలాగే.
ఈడేట్రా సీరియస్ గా అరెస్ట్ చేద్దామని వస్తే సిల్లీగా కామెడీ చేస్తున్నాడు.
లాకప్లు వేసి లాఠీలు తిరగదీస్తే కామెడీ కాస్త ట్రాజడీ అయిపోద్దండి.
అంతేలే.
పదండి. Left right left right.
బామ్మగారు, పాండు.
నువ్వేం కంగారు పడకమ్మా.
ఏంటిదంతా? Constables, come on, take position.
Come on. ఎవరా మీరంతా దౌర్జన్యం చేయాలని చూస్తున్నారా? ముందుకు వచ్చారంటే ఫైరింగ్ చేయాల్సి వస్తుంది.
ఎందుకు సార్ అలా ఊగిపోతారు? ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండాయిజం చేయట్లేదే.
వాళ్ళేం రొటీన్ గా గొడవలు చేయట్లేదే, వెరైటీగా కామ్గానే ఉన్నారు కదా.
సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
మరి ఎందుకు ఈ గుంపంతా?
ఏం లేదు సార్, పాండు మా టింబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు. మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారో ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్, అంతే.
పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి. అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్?
మా పౌరోక్తుల సంఘంలోనూ పాండు మెంబరేనండి.
ఆయన మా మెకానిక్ యూనియన్ లో కూడా మెంబరేనండి. నిన్నేదో గొడవ జరిగిందన్నారుగా, అప్పుడు పాండు మాతోనే ఉన్నాడండి. బహుశా మీకేదో తప్పుడు సమాచారం అందింటుంది.
లేకపోతే మీరెందుకు పొరపడతారు సార్?
అసలు ఈ సమాచారం మీకు ఎవరిచ్చారో కనుక్కొని అవసరమైతే సీఎం గారి దాకా వెళదామని వీళ్ళంతా వచ్చారు సార్. అంతేకాని దౌర్జన్యాన్ని మాత్రం కాదండి.
ఏమండి అన్నట్టు ప్రెస్ వాళ్ళు, టీవీ ఛానల్స్ వాళ్ళు వస్తున్నారా?
ఈ టీవీ, మా టీవీ, జెమినీ టీవీ అందరూ వచ్చేస్తా ఉన్నారు. టీవీ 9 వాళ్ళు మాత్రం డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్
రవి ప్రకాష్ కూడా రమ్మనండి.
ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి ఈ మీడియా అండి. ఒకవేళ వీళ్ళంతా అపార్థం చేసుకుని మీ పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనుకోండి, ఎంతైనా మాసు కదండి.
గన్స్ తెచ్చండి.
సారీ పండు, ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసుండవు. ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వస్తాను పాండు.
రావద్దు.
సచ్చినారా?
రావుగా?
No doubt. ఏంటయ్యా చూస్తున్నారు సినిమా?
ఇంకా ఎందుకే ఇక్కడ? పదండి.
చూడటానికి సెంటిమెంట్ హీరోలా కనిపించినా మాస్ ఫాలోయింగ్ ఉంది.
అవును సార్, నేను తెలుగుగా వచ్చేసాను కాబట్టి సరిపోయింది. మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి.
అదిగో చేస్తున్నాడుగా. ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మల్లా ఆడుకునేవాడు, వాడుకునేవాడు. పాప మా అంజలిని చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు.
ఆహా, మినిస్టర్ గారిలో అందాన్ని ఆరాధించే కళ ఉందండి.
నీ దగ్గర జనాన్ని చూస్తే పారిపోయే కళ ఉన్నట్టు.
ఏం బీబీ బాగుందా?
Super sir.
నేను అడిగింది ఫిగర్ గురించి కాదు, పెయింటింగ్ గురించి. నచ్చిందా?
నచ్చింది నచ్చింది.
కానీ మీరెవరు నాకు నచ్చలేదు. పెద్ద పుడింగ్ అని అంటావు. అంజలికి బెయిల్ రాకుండా చేయలేకపోయాం, ప్రమోషన్ కావాలంటాడు. కనీసం పాండుని అరెస్ట్ చేయలేకపోయాడు.
బెయిల్ వచ్చినంత మాత్రాన కేసు కొట్టేసినట్ట ఏంటి? అబ్బా, ఆ అమ్మాయి శిక్ష చేయించడం భలే పనినే.
అంజలికి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది, అంజలి కావాలి.
ఎట్ట బావా, మధ్యలో ఆ పాండుగాడు ఉన్నాడుగా.
వాని గురించి ఏందన్నా ఈ పోలీసులు ఈ పవరు? నువ్వు ఒక్కసారి వాని రాదే.
ఇది టైం కాదు, సీఎం చూపంతా మన మీదే ఉంది. తొందరపడితే పదవికే మోసం వస్తుంది. ఆడేంతరా, నేను ఢిల్లీ వెళ్తున్నానుగా, తిరిగి వచ్చే వరకు కామ్గా ఉండండి, తర్వాత చూద్దాం.
నమస్తే సార్. సార్, నా కాంట్రాక్ట్.
ఇదిగో ఇదిగో ఇదిగో, మనలో మన మాట. నీ వల్ల ఆయనకి ఏం ఒరిగిందనయ్యా? ఆయనదంతా ఇచ్చిపుచ్చుకునే ధోరణి. నీ కాంట్రాక్ట్ కావాలంటే మా బావకు అంజలి కావాలి. ఏదో ఒకటి చేయవయ్యా మొగడా. ఏం ఆలోచిస్తున్నావు?
అంజలి, అంజలి ప్లీజ్ ఆగు.
ఎందుకొచ్చావు?
ప్లీజ్ నేను చెప్పేది విను.
అవసరం లేదు.
నీకు వినాల్సిన అవసరం లేకపోయినా నాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నేను అలా మాట్లాడడం తప్పే, కానీ అలా ఎందుకు మాట్లాడానో నీకు చెప్పాలి.
ప్లీజ్ వెళ్ళిపో.
నేను ఇప్పటికీ నీ గురించి బాధపడుతున్నాను అంజలి. బెయిల్ వచ్చినంత మాత్రాన్ని అంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు. ఈ బస్తీ జనం వీళ్ళంతా ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు?
ఏం లేదు బాబాయ్, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ. ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూశారుగా, బాగా చూడండి.
కరెక్టే, వెరైటీగా
చూడరా మరే.
అచ్చం మగాళ్ళ ఉన్నాడేంట్రా?
నీ పాత చీర ఏమైనా ఉంటే ఇచ్చేయచ్చు కదా, కట్టుకుంటాడు.
ఈడు ఆసనాలు పనికిరాడు.
దేనికి పనికిరాడు, అర్థమైందా? అది
ఏంట్రా కూసావు?
మగాడిని కొట్టచ్చు, మనసు చంపుకుని ఆడదాన్ని కొట్టచ్చు. అటు ఇటు కాని వాడివి నిన్ను పాండు కొట్టమేంట్రా? నిన్ను నమ్మిన స్నేహితురాలు నన్ను వచ్చాగాడు అంత మాట అంటే వాడిని పాడెక్కించకుండా అమ్మాయిని వాడి పక్కలో చేరమంటావా? రేయ్ పోరా, పో, ఛీ, పో.
ఏమండి కాఫీ?
నాన్న నాకు డౌట్.
అడుగమ్మా.
నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా?
అమ్మకే పుట్టావు. అదేం డౌట్ రా, మా ఇద్దరు కలిపే పుట్టావు. ఏమి నిజమే కదే?
ఊరుకోండి. రే నాన్న డిస్టర్బ్ చేయకు పదా.
జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోద్ది.
ఏమయ్యా అరే, మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టుగా ఉంది, నీకు తెగ విలువ ఇచ్చేస్తుంది.
చేసే మొగుడికే కదా విలువిస్తారు.
అంటే
అంటే పని చేసే మొగుడికే కదా ఏ భార్య అయినా విలువిస్తుంది.
కరెక్ట్ కరెక్ట్. మా కావుడు కూడా తెగ విలువ ఇచ్చేస్తుంది.
నాకే.
నీకెందుకు ఇస్తుంది? నాకు
ఇస్తుంది ఇస్తుంది. ఇప్పుడు ఇస్తుంది, కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరులాగా హ్యాండ్ ఇస్తుంది.
ఏటయ్యా నోట్లో సొండుకుంటున్నావు? అదేదో బయటికి చెప్పచ్చు కదా.
చెప్తే నీ గుండె ఆగిపోద్ది. వెళ్ళి వేసుకో.
ఏటది?
ఆసనాలు. అదొకటే కదా నీకు వచ్చు.
చాలా అయ్యా నీ ఎటకరాను నువ్వునే. ఏ కావుడా కాఫీ పడరా.
తాగుతున్నాను కదా.
నీ కాదే నాకు. నీతో ఏ మాట చికాకే.
పట్టరమని చెప్పి ఈడు వెళ్ళిపోతాడేంటి?